అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ లెగిసానండి. మార్నింగ్ లెగిసిన తర్వాత నేను బిర్యానీ అనేది వేడి చేశాను. నేను ఉదయం వండలేదు. నిన్న నైట్ ఇఫ్తార్లో అందరూ మా ఆయన ఫ్రెండ్స్, మా ఆయన అందరూ కలిసి అంటే దావత్ ఇచ్చారనమాట. రోజుదారంకు ఖానా ఖిలాతి అంటారు కదా, ఉపవాసం ఉన్న వాళ్ళకి భోజనాలు అనమాట. మొత్తము 8 నెంబర్స్, 6 నెంబర్స్ కలిసేసి మొత్తం డబ్బులు వేసేసి ఎంతమంది ఉంటే అంతమందికి భోజనాలు అరేంజ్ చేశారు మస్జిద్లో. కొద్దిగా ఇంట్లో కూడా పిల్లలు అందరూ ఉన్నారు కదా, ఐదారు మంది మేము, అందుకనేసి ఇంటికి కూడా కొద్దిగా రైస్ అనేది తీసుకొని వచ్చారు. రైస్ తీసుకొని వచ్చారనమాట. అదే రైస్ కొద్దిగా మిగిలింది. మేము నైట్ తిన్న తర్వాత కొద్దిగా మిగిలితే అదే రైసే నేను వేడి చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కొద్దిగా ఫ్రూట్స్ అనేది కటింగ్ చేశాను, వాల్నట్స్ పెట్టాను, ఖర్జూరాల పండ్లు పెట్టాను, వాటర్ పెట్టాను పిల్లల కోసము. రెండు రకాల ఖర్జూర పండ్లు పెట్టానండి. ఇదిగోండి వేడి వేడిగా బిర్యానీ అనమాట, మటన్ బిర్యానీ. బిర్యానీ అంటే ఇంకా క్లాత్ మీద పెట్టేస్తే ఇంకా క్లాత్ వేడెక్కిపోతుంది కదా, అందుకనేసి ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ మీద నేను మటన్ బిర్యానీ కళాయి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఒక పక్కనే నేను పాలు మరగపెడుతున్నాను, కాఫీ కలపాలనేసి. చూడండి కాఫీ, మ్యాగీ, పాప కోసం మ్యాగీ. పాప అయితే ఇంకా బిర్యానీ నైట్ది పగులు, పగులుది నైటు అలా తిందనమాట మా ముద్దుల కూతురు. అందుకనేసి దానికి వేడి వేడిగా మ్యాగీ, పాపకైతే వేడి వేడిగా మ్యాగీ అయితే రెడీ చేశాను. ఇంకా ఇప్పుడు వెళ్ళేసి కాఫీ రెడీ చేసుకొని రావాలి నేను మళ్ళీ. వీళ్ళు మాత్రం ఇక్కడ ఫ్రెష్ అప్ ఇంకా అవుతున్నారు. ఒక పక్కన మా యూకి వచ్చేసి పిలుస్తున్నాడు, మమ్మీ డోర్ తీ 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 అనేసి. ఇదిగోండి పాలు పొంగు వచ్చేసాయి. జస్ట్ ఒక్కోసారి పాలు పొంగు వచ్చినా కానీ సరే చాలు మనకు. ఇక్కడ వచ్చేసి దాల్చా అంటాము మనమైతే కనుక, మామూలుగా అయితే సాంబార్ అనుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్న గ్లాస్లో నేను కొద్దిగా సరిపోయినట్టుగా కాఫీ పొడి కలుపుతున్నాను. పిల్లలకైతే కనుక టీ కన్నా ఎక్కువగా కాఫీ ఇష్టపడతారు. అక్కడ తెల్ల తెల్ల గీతలు పెట్టాను కదా, ఎందుకు పెట్టానంటే అక్కడ చీమలు వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే వేసవి కాలం అంటే చిన్నది ఏది పడినా కానీ సరే చీమలు వచ్చేస్తున్నాయి. అందుకనేసి నేను అక్కడ ఆల్రెడీగా అదేదో లక్ష్మణ్ రేఖ అని ఉంటుంది కదా, శుద్ధ ముక్క, ఆ శుద్ధ ముక్క తీసుకొని మొత్తానికి కింద పైన అలాగా లిక్కిర్లు పెట్టాను అనమాట. గీతలు గీతలుగా పెడితే చీమలు రావు. అక్కడ నుండి వచ్చేసి చిన్న ఏమన్నా బొద్దింకలు ఉన్నా కానీ సరే రావడం లేదండి. ప్రస్తుతానికైతే మా ఇంట్లో నేను ఒక బొద్దింక పెట్టానండోయ్, ఎందుకంటే నాకు చాలా భయం బొద్దింకలంటే, నాకు గొప్ప అసహ్యం. చీమలు అయితే ఇంకా వస్తున్నాయి లేండి, ఎర్ర చీమలు వచ్చేస్తున్నాయి అనమాట. చిన్న రైస్ గింజ కింద పడినా కానీ సరే వచ్చేస్తాయి అనమాట. మనకు నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పూట అన్నం లేకపోయినా పర్వాలేదు కానీ పస్తుంటాం ఇలాగా అస్సలు నీట్నెస్ కాంప్రమైజ్ అస్సలు అవ్వను నేను.
ఇంకా పిల్లలు వస్తున్నారండి. నేను మాత్రం వేడి వేడిగా ఉంది కదా, కొద్దిగా ఫ్యాన్ వేసి వదిలేస్తే కనుక ఫాస్ట్గా తినేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కూర్చొని తినేలోపు టైం అసలు సరిపోదు కూడా వాళ్ళకు. ఇంకా పాప రావాలా, పాప ఇంకా బ్రష్ చేయనీకి వెళ్ళిందనమాట. మమ్మీ కొద్దిగా వేయి మమ్మీ రైసు, అంటే ఇంకా హెవీగా తింటే ఇంకా మరీ బాగోదు, దాహంగా ఉంటుంది, అది కాక బిర్యానీ కదా అని చెప్తున్నాడు బాబు. లేదమ్మా తినండి, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వరకు ఉండాలి కదా అని చెప్తున్నాను. బాబు అయితే కనుక పెరుగు అడుగుతున్నాడండి. ఇంకా ఇక్కడ పాపకైతే కనుక నేను అరేంజ్ చేసి పెట్టాను ఆల్రెడీగా, మ్యాగీ ప్లేట్లో పెట్టాను రెడీగా. ఇక్కడ మా యుగు చెప్పాను కదండి, నేను అక్కడ వండుతున్నాను, వీడు మాత్రం అసలు అంటే ఒక గంట కోసం బయటకు అలాగ షికారు కోసం వెళ్తాడు అనమాట. అలాగ తిరిగి మళ్ళీ కరెక్ట్ టైంకి వస్తాడు, సైరీ టైంకి వచ్చేసి. ఇప్పుడు సాయంత్రం అండి, ఇఫ్తార్ కోసం. ఇఫ్తార్ కోసం ఇప్పుడే ఆలు వేడి వేడి ఆ నూనెలో ఆలు బజ్జీ చేస్తున్నాను అనమాట. మా అమ్మాయికి ఉల్లిపాయ బజ్జీ అన్నా మిర్చి బజ్జీ కన్నా ఆలు బజ్జీ చాలా ఇష్టంగా తింటుంది అనమాట. తను తినేది రెండే, కాకపోతే ఇష్టం ఎక్కువ. ఆ రెండు తినేదానికోసమైనా కానీ సరే నేను ఇఫ్తార్ కోసం తను ఇష్టపడేటివే నేను ఇక్కడ వండుతాను. నాకు ఇష్టం ఉండేటివి నేను వండను, పిల్లలకి ఏది ఇష్టం ఉంటే అదే వండుతానండి. ఆలు బజ్జీ మాత్రం ఇంకా ఒక పక్కన రెడీ చేసేస్తున్నాను. ఇంకా నాకు అసలు టైం అనేది సరిపోవడం లేదు ఇక్కడ, ఎందుకంటే కొద్దిగా లేటుగా ఇఫ్తార్కి రెడీ చేస్తున్నాను. చాలా 10 నిమిషాలు ఉంది నాకు మెలిగి. చూస్తున్నారు కదా, ఆ 10 నిమిషాలలో మొత్తానికి అరేంజ్ చేసి పెట్టానండి. ఖర్జూర పండ్లు, ఐస్ క్రీమ్ రెడీ చేశాను. ఇక్కడ వచ్చేసి కేక్ బిస్కెట్, తర్బూజు, అదే ఆలు బజ్జీ. ఇక్కడికి వచ్చేసి మా అమ్మాయికి ఇష్టమైన ఖర్జూర పండ్లు, ప్లేన్ వాటర్. ఈరోజైతే కనుక ఈరోజైతే నిమ్మకాయ నీళ్ళు కూడా కలపలేకపోయాను, టైం లేదు నాకు, అందుకనేసి ప్లేన్ వాటరే పెట్టేశాను అనమాట. ఇంకా అన్నీ తీసుకుని వచ్చేసి అమ్మాయి నీకు ఏది ఇష్టం ఉంటే అది తినే పాప అని చెప్తున్నాను. నవ్వుతుంది మా కూతురు. ఉదయం నుండి సాయంత్రం వరకు మేము ఉపవాసం ఉన్నా కానీ సరే ఉన్నట్టుగా ఉండదండి ఫీలింగ్. అసలు ఏదో మేము అస్సలు నిజంగా అసలు దాహం అనేది ఉండదు, ఫుడ్ అనేది ఉండదు, ఆకలిగా ఉండదు, అసలు ఏదో తెలియదు. ఆ అల్లా దువా వల్ల చెప్పలేము కానీ అసలు ఎవరమైనా ఉండొచ్చు. చాలా హెల్తీగా కూడా ఉంటాం తెలుసా, ఎంత యాక్టివ్గా తిరుగుతున్నాను చూడండి నేనైతే. ఇంకా మా పిల్లలు కూడా అంతే యాక్టివ్గా ఉన్నారు, నేను కాదు మా పిల్లలు కూడా 100% అంతే యాక్టివ్. అసలు మా ఇంట్లో నమాజ్ అయినా రోజా అయినా కానీ సరే చాలా ఇంపార్టెంట్గా పాటిస్తామండి. అల్లా తర్వాతనే ఏదైనా సరే మా ఇంట్లో వాళ్ళకు. सना उन आता है छप छप को, उन आता है सना उन छोटा कहाँ है?
अंदर है।
అంటే చిన్నోడికి వాడు అటాక్ చేయనీకి వెళ్తున్నాడండి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే. అందుకనేసి నాకు భయం వేసి నేను సనా వాడు వస్తున్నాడు, పెద్దోడు కోసం చిన్నోడు వస్తున్నాడు సనా అని చెప్తున్నాను అనమాట. వాడు దేనికి వెళ్తున్నాడో తెలియదు కదా నాకు. నా వెనక చూడండి మా చిన్నోడు ఎలా గోల గోల చేస్తున్నాడో. అంటే దూరిపోయి కూర్చోవాలి దాంట్లో కవర్లో అనేసి. అలాంటి కవర్లు అంటే వాడికి చాలా ఇష్టం. అమ్మాయి కోసం ఇఫ్తార్ రెడీ అయిపోయింది, మొత్తం తెచ్చేసి ఇక్కడ పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈరోజు మా ఇఫ్తారు 13వ రోజా. నై సనా, आज 13वाँ रोजा. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.